ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ 1 నుండి సెప్టెంబర్ 30 వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ 6వ తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. 7వ తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక 3.5 గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టార చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే 22వ తేదీ సెప్టెంబర్ 22వ తేదీన అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి, శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య 21 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం అవ్వటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి, అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు, ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ 13వ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ 14వ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ 15వ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ 16వ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే 13, 14, 15, 16 తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు 20 వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ 22వ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబరు 2వ తేదీన దాదాపుగా 10 రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త 10 రోజులు గడుస్తున్నాయి. 11వ రోజు కూడా జరుగుతోంది. కాబట్టి 11 రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణలు చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలు మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి 11 రోజులు అక్టోబర్ 2 వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. ఓం గం గణపతయే నమః. మేషరాశి వారికి సెప్టెంబర్ 1 నుంచి 30వ తేదీ వరకు గ్రహస్థితులను కనుక గమనించినట్లయితే ముఖ్యంగా సూర్య భగవానుడు సెప్టెంబర్ 16 వరకు కూడా 5వ స్థానమైనటువంటి తన యొక్క స్వక్షేత్రములో సింహంలో ఉండటం ద్వారా కొంత ప్రభుత్వపరమైనటువంటి లావాదేవీలు, ఆర్థిక విషయాలు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి కొంత లాభదాయకమైనటువంటి పరిస్థితినే చెప్పుకోవాలి. అయితే ఏంటంటే 5వ స్థానంలో రవి ఉండటం అనేటటువంటిది సంతానహీనత్వాన్ని, సంతానపరమైనటువంటి సమస్యలు కేతువుతో కూడా కలిసి ఉండటం వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అట్లాగే బుధుడు కూడా మరి సెప్టెంబర్ 15 వరకు కూడా సింహరాశిలో రవితో కలిసి ఉండటం వలన వీరికి బంధువుల యొక్క సహాయ సహకారాల విషయంలో కొంత అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడట్లేదు. ముఖ్యంగా వీరి యొక్క జీర్ణాశయ అనారోగ్య సూచకాలు, కొంత ఆరోగ్యపరమైన సమస్యలు, బుద్ధి విహీనత్వము, అకాస్త అబద్ధాలు మాట్లాడేటటువంటి ఇష్టత పెరగటము, అట్లాగే వీరు చేసేటటువంటి పూజాధికాల యందు మనో కేంద్రీకరణం లేకుండా, ఏకాగ్రతా చిత్తము లేకుండా, సరైనటువంటి బుద్ధిని వికాసంగా ప్రదర్శించకుండా, సృజనాత్మకత లేకుండా, కొంత తండ్రితో కూడా సరిగ్గా మాట్లాడలేనటువంటి పరిస్థితి, వారితో కాస్త అవసరం లేనటువంటి విఘాతాలు కలగటం, ఇవన్నీ కూడా బుద్ధిహీనత్వం వల్ల బుధకేతువులు కలవటం వల్ల కలుగుతున్నాయి. అట్లాగే తర్వాత ఈ రవి మరియు బుధుడు సెప్టెంబర్ 15 తర్వాత కన్యారాశిలోకి వచ్చినప్పుడు వ్యాపారాలలో మంచి వృద్ధి కలుగుతుంది మేషరాశి వారికి. చేసేటటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో గవర్నమెంట్ పరంగా వీరికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు, ఉద్యోగం కోసం వెతుకుతున్న వాళ్ళకి ఉద్యోగాలు లభించటం, కార్యసాధన అట్లాగే కార్య సఫలీకృత జరగటం అనేటటువంటిది ఈ రవి బుధుల వలన సెప్టెంబర్ 15 తర్వాత మేషరాశి వారికి కలుగుతోంది. అయితే వ్యాపారంలో విక్రయాదులు అంటే వ్యాపారంలో లాభ నష్టాల తీవ్రత తగ్గుతుంది, అమ్మకాలు జోరు ఎక్కువ అవుతుంది. అట్లాగే రవి వలన పండేటటువంటి పంటలు, బుధుడి వలన పండేటటువంటి పంటల యొక్క వ్యాపారాలలో విక్రయ లాభాలు, గవర్నమెంట్ యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఎవరైతే ఉన్నారో వారికి అఖండమైనటువంటి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, మేషరాశి వారికి బుద్ధి వికాసత్వము కలగటము, ధైర్య సాహసాలతో ప్రదర్శించేటటువంటి ప్రతి విషయంలో, ముఖ్యంగా వ్రాత పరీక్షలు కానీ, జాబ్ విషయంలో, ఓరల్గా మాట్లాడే విషయంలో కానీ, వాక్కుకి సంబంధించిన విషయంలో వీరు పరిపక్వత, పరిపూర్ణత కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. మరి శుక్రుడు మేషరాశి వారికి september 14 వరకు కూడా చక్కగా చతుర్థ స్థానంలో ఉండటం వలన ఉన్నతమైనటువంటి గృహ ఉపకరణాల విషయంలో కొనటము, వాటిని ఆనందించటము, విందు వినోదాల్లో పాల్గొనటము, చక్కగా కుటుంబంతో గృహంలో శుభకార్యాలకు వెళ్ళటము, దూరంగా ప్రయాణాలు చేయటము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత సఖ్యత ఉండటము, సరైనటువంటి భోజన సదుపాయము మేషరాశి వారికి కలగటము, ఏదైనా ఒక కొత్త వాహనాన్ని కొనేటటువంటి అవకాశం లభించటము, బ్యాంకు యొక్క సహకారం లభించటము జరుగుతుంది. ఆయన ఎప్పుడైతే ఐదవ స్థానంలోకి వస్తాడో సింహరాశిలోకి, లలిత కళల్లో ప్రావీణ్యత పెరుగుతుంది మేషరాశి వారికి. వాటి యందు ఆసక్తి పట్టుదల పెరుగుతాయి. ఇది ఎట్లయినా నేర్చుకోవాల్సిందే, ఏదైనా సరే, అది గిటారు కావచ్చు, మేళం కావచ్చు, తాళం కావచ్చు, సంగీతం కావచ్చు, క్రీడలు ముఖ్యంగా స్త్రీలైతే కనుక క్రీడారంగం కావచ్చు, పురుషులైనా సరే ధనుర్విద్యలో కావచ్చు, మనకి మన దేశానికి కూడా మంచి గుర్తింపు లభించే అవకాశం కలుగుతోంది మేషరాశి వారికి. కాబట్టి శుక్రుడి యొక్క అనుకూలత కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ సంతానపరమైనటువంటి విహీనత్వము, ధనపరంగా కొంత మోసపోయేటటువంటి పరిస్థితి సెప్టెంబరు 15 తర్వాత 14 తర్వాత శుక్రుడు కేతువుతో కలిసి ఉండటం వలన కొంత భార్యాభర్తల మధ్య వాగ్దోషము కలుగుతుంది. వారి మధ్య కాస్త ప్రేమపూరితమైనటువంటి వాతావరణంలో కొన్ని అగాధాలు, పూర్వపు పరిచయాల వలన ఈ మేషరాశి వారికి ఆ భార్యాభర్తల మధ్య కొంత సాన్నిహిత్యము తగ్గి వారి మధ్య దూరం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శుక్రకేతుల యొక్క దోష పరిహారార్థమై వీరు శుక్రుడు యొక్క బొబ్బర్లు, అట్లాగే కేతువుకి సంబంధించి ఆ గరిక, ఈ రెండు కూడా ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చుకోవడం ద్వారా కొంత ఆ ఎఫెక్ట్స్ తగ్గుతాయి. అట్లాగే ముఖ్యంగా కుజుడు, మేషరాశి వారికి కుజుడు 6వ స్థానంలో దాదాపుగా చాలా అనుకూలంగా సెప్టెంబర్ 13 వరకు ఉండటం వలన ఉన్నతమైనటువంటి విద్య యందు ప్రావీణ్యత, అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా మంచి యాటిట్యూడ్తో వాళ్ళు దాన్ని సాధించాలనే తీవ్రత అన్నీ కూడా చక్కగా నడుస్తున్నాయి, ఇంకా నడుస్తాయి. సెప్టెంబరు 13 వరకు కూడా వీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో సఫలీకృతం జరుగుతోంది. ఆకస్మికంగా వీరికి ఉద్యోగం లభించటము, దాని యందు ఇష్టత కలగటము, వైద్యాలయాలకు సంబంధించి ఎవరైనా ఉద్యోగాలకు రాస్తే గనక ఉద్యోగం వాళ్ళకి వరంగా లభిస్తుంది. అయితే సెప్టెంబరు 13 తర్వాత ఈ కుజుడు సప్తమంలోకి వచ్చినప్పుడు కాస్త భార్య యొక్క ఆరోగ్యంలో కొంచెం ఆకస్మికంగా, అంటే భార్యాభర్తల యొక్క ఆరోగ్యాలలో కొంచెం ఆకస్మికంగా ఒడిదుడుకులు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి.
లేనిపోని అనుమానాలు తలెత్తుతాయి. ఇది కుజదోషంగా సంప్రాప్తిస్తుంది మేషరాశి వారికి. దాని వలన వీరికి అనుమానాలు, అవమానాలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. చేసేటటువంటి ఉద్యోగంలో కూడా విదేశాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి రావడం వలన భార్యాభర్తల మధ్య దూరం పెరగడానికి అవకాశం ఉంటుంది. ధన విషయంలో భార్యాభర్తల మధ్య కొంచెం కీచులాట కలిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ కుజ, రవి, బుధ, కుజ, శుక్రుల యొక్క అనుకూలతలో ముఖ్యంగా మేషరాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలు సెప్టెంబరు 15 తర్వాత సూర్యుడు, బుధుడు, అట్లాగే రాహువు, ఈ యొక్క మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గురుడు, అట్లాగే శుక్రుడు, శని, కేతువు ఈ గ్రహాలు, మరి కుజుడు, ఈ గ్రహాలన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తున్నాయి. కాబట్టి ఆ గ్రహాలకి సంబంధించి మీరు ఏదైతే ఇందాక చెప్పానో ఆ గ్రహాలు ఏదైతే ఇబ్బందులకరంగా ఉంటాయో ఆ గ్రహ స్తోత్రాలు చదవండి. ఆ గ్రహాలకి సంబంధించినటువంటి ధాన్యాలు భూమిలో వేసిన తర్వాత అవి మొలకలు వచ్చాక ఒక వారం 10 రోజుల తర్వాత గోమాతకి కనుక పెట్టినట్లయితే మీకు చక్కటి, ముఖ్యంగా మేషరాశి వారికి సంబంధించి భార్యాభర్తలు కనుక ఇద్దరు కనుక కుజుడు ముఖ్యంగా కందులు ప్లస్ బొబ్బర్లు భూమిలో వేస్తే చక్కగా మొలకలు వస్తే ఇద్దరు కలిపి గోమాతకి తినిపించండి. భార్యాభర్తల మధ్య కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి చేసే ప్రయాణాల ఇష్టత పెరుగుతుంది, దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, చేసే విషయాలలో లాభ ఆసక్తి కూడా ఉంటుంది. వీరికి ఏలినాటి శని దోషం నడుస్తుంది కాబట్టి శని దోష నివారణార్థమై చక్కగా హనుమాన్ చాలీసా చదవండి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న గమనిక. గోచార ఫలితాలని 100% మీరు బేరీజ్ వేసుకోకండి. మన జన్మజాతకాలు మనం పుట్టిన సమయానుకూలత్వంతో గ్రహస్థితులను బట్టే మన జీవితము దశలు అంతర్దశల పరంగా నడుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితుల్ని, గోచారంలో జరిగేటటువంటి గ్రహస్థితుల్ని, నక్షత్రాల్ని బేరీజ్ వేసుకుంటూ మనకి ఎందుకు ఇలా జరుగుతోంది, మనం ఏ ఏ పరిహారాలు ఆచరించాలి. అందుకనే నేను ఒక క్యాప్షన్ ఉంటుంది నాకు, జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. ఎందుకంటే జ్యోతిష్యాన్ని వినటము, జన్మజాతకం చెప్పించుకోవటము, గోచారంలో అన్ని ఛానల్స్లో అందరి గురువులు చెప్పింది విని భయాందోళనలకు లోనవటము, లేకపోతే మాకు కొన్ని జరిగినాయండి, మీకు మాకు కొన్ని జరగలేదని ఫోన్లు చేసి కాస్త ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ కాదండి. నిజంగా మీరు గ్రహస్థితిని నమ్మితే మీకు జరిగేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మాలాంటి గురువులకి ఫోన్ చేయండి, నమ్మకం ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి. మీ జన్మజాతకాన్ని దక్షిణ తాంబూలాలు ఇచ్చి మీ జన్మజాతకాన్ని చక్కగా చెప్పించుకోండి. ఎందుకంటే గురువుకి దక్షిణ ఇవ్వకపోతే, జాతకం చెప్పించుకున్నా పూజ చేయించుకొని ఇవ్వకపోయినా వాళ్ళకి గురుశాపం అని కూడా ఉంది, గురుశాపం తగులుతుంది.
ఎందుకంటే ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకోవడం, మాలో ఉన్న జ్ఞానాన్ని మీకు ధారపోస్తాము, మీకు ధైర్యాన్ని ఇస్తాము, పూజలు చేస్తాము. మరి మీరు కర్మల్ని పోగొట్టుకోవడానికి మీరు సంపాదించిన సొమ్ములోంచి ఒక పైసా మాకు ఖర్చు పెట్టాలి, గురువుకి దక్షిణ ఇవ్వాలి, చేసిన పూజలకి సామాగ్రికి చేసుకోవాలి, మరి ఇన్ని రకాలుగా చేయాలి. కాబట్టి జన్మజాతకాన్ని నమ్మండి. గోచార చక్రాల్లో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అనుకూలంగా ఏ ఏ గ్రహాలకి స్తోత్రపారాయణ చేయాలి, ఏ దేవతలను ఆరాధించుకోవాలో అలా చేసుకుంటూ వెళ్ళండి. అట్లాగే ముఖ్యంగా మా యొక్క పీఠము శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో ప్రతి నెలా కూడా అమావాస్య రోజున ఎవరైనా ఈ యొక్క గ్రహస్థితుల్లో జాతకరీత్యా కావచ్చు, లేకపోతే గోచారరీత్యా ఉన్నటువంటి గ్రహస్థితుల్లో లోపాలు దోషాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, కోర్టు సమస్యలు ఉన్నా, లేకపోతే నక్షత్ర అమావాస్య రోజున పుట్టిన కొన్ని పాపపు నక్షత్రాలు ఉంటాయి, అంటే పెళ్ళిళ్ళు కావు, ఆశ్లేష, మఖ, మూల, అశ్విని, భరణి, కృత్తిక, ఇలా కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు కాక సంతానం కలక్క ఎన్నైతే ఇబ్బందులు పడతారో వారందరూ, అట్లాగే కొన్ని రాసుల వారికి ఏల్నాడి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, రాహుకేతువుల యొక్క దోషాల వల్ల కలిగేటటువంటి మాతా పితృ దోషాలు, గురుశాపాలు, స్త్రీ శాపాలు, ఇట్లా ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా అదొకటి ఇదొకటి కనుక కాకుండా నా యొక్క పీఠంలో నేను ప్రత్యేకించి శ్రద్ధగా అమావాస్య రోజున ఏ పనులు ఉండవు కాబట్టి ఇదే పనిగా ఎవరైతే ఫోన్లు చేస్తారో, అంటే జాతకరీత్యా చెప్పించుకున్న వాళ్ళు, గోచారరీత్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఒకవేళ ఏదీ లేనటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్య రీత్యా కూడా ఈ యొక్క ప్రతి నెలా జరిగేటటువంటి నవగ్రహ నక్షత్ర రుద్ర పాశుపత హోమము అనేటటువంటిది ప్రతి నెల కూడా నా యొక్క పీఠంలో చేస్తాను. హైదరాబాద్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా సరే ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనొచ్చండి. వీడియో ద్వారా మీరు చూడొచ్చు. అట్లాగే ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చక్కగా వచ్చి హోమాలు చేసుకోవచ్చు. ఈ హోమం ద్వారానే మనకి పరిపక్వత, పరిపూర్ణత కలుగుతుంది. అట్లాగే పీఠంలో ఎప్పుడూ కూడా దోష పరిహారార్థమై నవగ్రహ జపాలు జరుగుతూ ఉంటాయి. అట్లాగే రుద్రాభిషేకాలు, రేపు అమ్మవారి ఉత్సవాలలో కూడా దుర్గాష్టమి రోజున పీఠంలో చక్కగా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమము ఒక రోజు చేద్దామని నేను నిశ్చయించుకున్నాను. కాబట్టి ఆ 10 రోజులు, ఆ 11 రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరిస్తూ అమ్మవారిని చక్కగా అలంకరణతో పూజలు చేస్తూ ఈ యొక్క పూజా పునస్కారాలన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ఎవరైనా సరే అభీష్టము కలిగినటువంటి వాళ్ళు, నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు, నమ్మకం కలిగినటువంటి వాళ్ళు, మనం పెట్టే 10 రూపాయలకి భగవంతుడు మా యొక్క మంత్ర బలాన్ని అట్లాగే మీ యొక్క మానసిక బలాన్ని కూడా చక్కగా ఆయన బేరీజు వేసుకొని మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడని మీరు నమ్ముకొని మమ్మల్ని సంప్రదించండి. కాబట్టి జ్యోతిష్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలి, తప్పదు. అట్లాగే పరిహారాలు కూడా ఆచరించండి. అంతేగాని మనం ఏదో ఆ పని చేస్తే మనకి డబ్బులు వచ్చేస్తే, లేకపోతే ఇట్లా చేస్తే అని కాకుండా గురువుల్లో ఎవరు శ్రేష్ఠులు, ఎవరు ముఖ్యులు అనేటటువంటిది మీ యొక్క మానసిక ధర్మము. మీ మనసుని ప్రశ్నించి వేసుకోండి, ప్రశ్న వేసుకోండి. మీకు మాట్లాడేటప్పుడు వారి యొక్క నేత్రాల ద్వారా, వారి యొక్క వాక్కు ద్వారానే మీకు తెలియకుండానే ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది కూడా వినేటటువంటి శ్రోతలకి తెలిసిపోతుంది. కాబట్టి అట్లా చూసుకుంటూ ఆ మంచి చెడుల్ని మీరే నిర్ణయించుకొని చక్కగా గురువులు ఎంతోమంది ఉన్నారు, అందరి యొక్క యోగక్షేమాలు ఆలోచించేవాళ్ళు. ఒక గురువు ఇంకో గురువుని ఎవరిని కూడా దయచేసి ఆక్షేపించకండి. వాళ్ళట్లా వీళ్ళిట్లా అని కూడా మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు బతుకుతూ ప్రతి గురువు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని పెట్టుకొని 10 మంది బాగుండాలని చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. కాబట్టి అందరినీ గౌరవిద్దాం, ఆ అందరిలో మనం కూడా ఉందాము. అట్లాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందులో మనం కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ అమ్మవారు శ్రీమాత యొక్క అనుగ్రహం అందరికీ కూడా సమానంగా అందాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఓం నమః శివాయ, ఓం దుమ్ దుర్గాయే నమః.